ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అంటే ఎల్లప్పుడూ కూడా సదా సర్వకాలముల యందు కూడా ఆనందాన్ని కలిగించేటువంటి శ్రీ గురు పరమాత్మను నేను నిరంతరం కూడా నా యొక్క జ్ఞానం సిద్ధించే నిమిత్తం నమస్కరిస్తూ శ్రీ గురుదేవుని యొక్క వాక్య సుధారసము ఆ యొక్క ఆయన యొక్క బోధామృతం వలన సకల సంసార విషయ కాలకోట విషయం కూడా పూర్తిగా నశించిపోతుంది. అటువంటి విషాన్ని కూడా చంపివేస్తూ ఉన్నది. కొందరైతే ఏం చేస్తారు అంటే కొందరు మంత్రం వేస్తారు. ఆ మంత్రం వేసేటువంటి వారి యొక్క పేరుని వినడం చేతనే కొన్ని విషయాలు హరించిపోతూ ఉన్నాయి. అలాగే శ్రీ గురుమూర్తి యొక్క శ్రీ గురుదేవ జ్ఞానమూర్తి యొక్క ఆయన వాక్కు అనేటువంటి ఆయన వాగీంద్రియము ద్వారా వెలువడేటువంటి బోధామృతము చేత సంసారము అనేటువంటి ఈ విషయ విషము కూడా నశించిపోతూ ఉన్నది అని వేరుగా మనం చెప్పుకోనవసరం లేదు కదా. అలాగే అజ్ఞానము అనేటువంటి దాని చేత ఎప్పుడైతే కప్పివేయబడ్డామో దాని చేత సంసార విషయాలు అనేటువంటి మహావిషము చేత మోహమూర్ఛను పొందినటువంటి వానికి కూడా శ్రీ గురుదేవుని యొక్క వాగామృతము గొప్పదైనటువంటి మహా ఔషధమై ఉన్నది. అయితే ఎలాగంటే సముద్రంలో పుట్టినటువంటి మహాభయంకర కాలకోట విషయమే పుట్టింది మొట్టమొదట. ఎవరు? రాక్షసులు దేవతలు కలిసి క్షీరసాగర మదనం చేసినప్పుడు మొదట ఏం పుట్టింది? కాలకోట విషయమే పుట్టింది. తర్వాత మహామధురమైనటువంటి అమృత ప్రవాహం కూడా పుట్టింది. అంటే రెండు ఎక్కడ పుట్టినవి? రెండు ఆ మదన సమయం, ఆ యొక్క మదించే సమయంలోనే పుట్టినవి. అయితే దోషాలు గుణాలు కూడా ఒకే చోట ఆశ్రయించి ఉన్నట్లుగానే ఉంటాయి. ఎలాగూ అంటే దోషాలు గుణాలు ఏకాశ్రయాలు అయ్యే ఉంటా ఉన్నాయి కదా. అయితే ఈ యొక్క హాలాహల సంభవము చేత ఈ విషయం ఎప్పుడైతే పుట్టిందో సముద్రం అంతా కూడా అల్లకల్లోలమైపోయింది. అందరూ కూడా దాన్ని వదిలిపెట్టేసి తీరానికి పారిపోయారు. అందరూ భయపడిపోయారు. అయితే జగత్తును రక్షించేటువంటి శ్రీ పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుడు శుభకారుడు, కళ్యాణకారకుడు కాబట్టి దానిని కంఠస్థానంలో నిలబెట్టి ఉంచారు. అయితే ఆ తర్వాత మళ్ళీ కూడా రాక్షసులు ఈ యొక్క దేవతలు మళ్ళీ వచ్చి మధించడం మొదలుపెట్టారు. తిరిగి అమృతం అనేటువంటిది ఉత్పన్నమైంది. అలా ఉత్పన్నమైనప్పుడు క్షీరసాగరం అంతా మళ్ళీ కూడా పాల సముద్రం అంతా ఎలా తయారైంది అంటే వెన్నతో ఉన్నట్లుగానే నవనీతముతో అమృతమయమై అందరూ కూడా సంతోషపడిపోయారు. ఆ అమృతాన్ని చూసి దేవతలు దానిని త్రాగారు, సంతృప్తిని చెందారు. ఆ ప్రకారంగా వారి వారి యొక్క అంతఃకరణము అనేటువంటి సముద్రంలో విషయము అనేటువంటి కోరికలు ఉన్నవి కదా, అవే మహావిషాన్ని కలగజేస్తూ ఉన్నవి. అటువంటి అప్పుడు సంసారమంతా కూడా ఏమవుతుంది? ఏ కోరికల చేత ఏ విషయాలనైతే కోరి ఏ విషయాలనైతే అనుసరిస్తూ ఉన్నామో అప్పుడు దాని ప్రభావం చేత సంసారం అంతా కూడా విషమయంగానే అయిపోతుంది. సంసారము అంటే ఉత్పన్నమైనటువంటి శరీరము కొనసాగుతూ ఉన్నటువంటి ఆ యొక్క శరీర జీవోపాధి యొక్క జీవన గమనం. అది అలా అయినప్పుడు అటువంటి కోరికలను మళ్ళీ కోరుతూ ఆ కామనా వాసనలు తీర్చుకోవడం కోసం తగినటువంటి కార్యాలను చేస్తూ చాలా కర్మలను పోగు చేసుకుంటూ ఆ కర్మల మొత్తం కూడా మళ్ళీ కూడా సంస్కారాలుగా మారిపోయి ఈ శరీర పతనం తర్వాత మరి ఆ సంస్కారాలకి అనుకూలమైనటువంటి ఉపాధులను ధరిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉండేటువంటిది విషమయంగా విషంతో నిండిపోయే ఉంటుంది కదా. కాబట్టి అక్కడ ఏమవుతుంది అంటే వాని యొక్క అంతఃకరణమంతా మొత్తం ఈ శారీరక ఇంద్రియాలు 25 తత్వాలు అయినప్పుడు కానీ మూలమైనటువంటివి ఐదే. ఏంటది? జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు. అయితే ఈ జ్ఞాతే ఉపాధిని ధరిస్తూ ఉన్నాడు కాబట్టి ఇక్కడ అంతఃకరణ చతుష్టయము అనేటువంటి మనోబుద్ధి చిత్త అహంకారాలనే మూలంగా తీసుకుంటాం. అవి శాంతి వహిస్తే శాంతిని ఉన్నట్లు శరీరము, శరీర తత్సంబంధమైనటువంటి జీవన గమనం. అది అశాంతిగా ఉంటే మిగతాదంతా అశాంతిగానే ఉంటుంది. అలాగే ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటివి విషయాలు అనబడేటువంటి విషముతో నిండిపోయి ఉన్నప్పుడు ఈ యొక్క సంస్కారవంతమైనటువంటి ఈ విషయ సంబంధమైన సంస్కారాలకు అనుకూలమైనటువంటి ఉపాధులు వచ్చినప్పుడు తత్సంబంధమైనటువంటి ఆలోచనలే చేస్తూ ఆ కార్యాలనే రూపొందించుకుంటూ ఉన్నప్పుడు వారి యొక్క అంతఃకరణము అనేటువంటిది శాంతి కలిగి ఉంటుందా? ఎల్లప్పుడూ ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి అంటే తృప్తిని చెందనకుండా ఉండేటువంటి అనేకానేక కోరికలను తీర్చుకోవడం కోసం వాడు ఎల్లప్పుడూ క్లేశపడుతూనే ఉంటాడు. అందువలన వాని యొక్క అంతఃకరణాలు శాంతిరహితమై ఉంటాయి, శాంతి అనేది ఉండదు.
దానిని శ్రీ గురు మహేశుడు మాత్రమే పానము చేసెను. అంటే వారిలో ఉన్నటువంటి అజ్ఞాన మూలమైనటువంటి ఈ కోరికల ద్వారానే విషయ విషయాలను వాళ్ళను సేవిస్తూ ఉన్నారు. అటువంటి అజ్ఞానతమాన్ని మొత్తం కూడా అంటే ఎవరైతే ఆశ్రయించారో అటువంటి భక్త జనావళి యొక్క అజ్ఞానతమాన్ని మొత్తం శ్రీ సద్గురుమూర్తి మాత్రమే దానిని త్రాగివేస్తాడు. ఎలా అంటే సముద్రంలో పుట్టినటువంటి కాలకూట విషాన్ని జగద్రక్షకుడైనటువంటి ఈశ్వరుడు తన కంఠమునందు నిలిపి ఉంచినట్లుగానే, తను మృంగివేసినట్లుగానే, అదేవిధంగా శ్రీ గురు పరమాత్మ శ్రీ గురు మహేశ్వరుడు ఏ విధంగా అంటే శాంతిరహితమై ఉన్నటువంటి అంతఃకరణము యొక్క విషంతో నిండిపోయిన సంసారం మొత్తం కూడా భక్తుల యొక్క అజ్ఞానాన్ని పానం చేసేస్తూ ఉన్నాడు, త్రాగివేస్తూ ఉన్నాడు. అంటే శ్రీ గురుదేవుని యొక్క స్మరణము విషయము అనేటువంటి విషయాలను కూడా హరించి వేస్తుంది అనే కదా అర్థం. అయితే ఆ తర్వాత అంతఃకరణ సాగరంలో ఏమవుతుంది? కాలకూట విషం పుట్టి మహేశ్వరుడు ఎప్పుడైతే అది దానిని ఆ కాలకూట విషాన్ని మొత్తాన్ని కూడా ప్రోధి చేసి ఉండలాగా చేసి తన గొంతులో నిలబెట్టుకున్న తర్వాతనే అప్పుడు క్షీర సముద్రము ఆ యొక్క ప్రపంచానికి ఏ ఆపద వాటిల్లదు అన్నప్పుడు మళ్ళీ కూడా క్షీర సముద్రాన్ని చిలికినప్పుడే కదా మళ్ళీ అమృతం అనేది ఉత్పన్నమైంది. అలాగుననే ఇక్కడ శ్రీ గురుదేవుని యొక్క స్మరణము చేసినటువంటి వానికే కదా ఈ విషయాలు అనబడేటువంటి విషం నశించిపోతుంది. అలా నశించిన తర్వాత ఇక వాని యొక్క అంతఃకరణములో మరి వాని యొక్క మనోబుద్ధి చిత్తాహంకారాలలో కూడా వానికి జ్ఞానామృతము అనేటువంటిది ఉద్భవిస్తుంది. వానికి జ్ఞానం ఉత్పన్నమవుతుంది. జ్ఞానం ఉత్పన్నమైనప్పుడు ఇక వాడేం చేస్తాడు అంటే శరీరాన్ని రాకుండా మళ్ళీ ఎలా చేసుకోవాలి అనే జ్ఞానం కలుగుతుంది. ఈ శరీరాలు దృశ్యమాన సంబంధమైన విషయాలు పట్ల భ్రాంతి చెంది అవిద్యామయంతో కూడుకున్నటువంటివన్నీ వానికి పొడగడతాయి. అవన్నీ వదిలివేసుకుంటాడు. మళ్ళీ కూడా ఈ శరీరం క్లేశపాశాలతో ఉన్నటువంటిది ఇది వచ్చినప్పుడే కదా ఇటువంటివన్నీ సమకూరి మళ్ళీ కూడా సంస్కారహీనమైనటువంటి కోరికలకు లోబడుతూ అనేక అనేక ఉపాధులను పొందవలసి వస్తుంది. అందుకని సుసంస్కారమైనటువంటి జ్ఞానామృతాన్ని ఎవడైతే మరి అవపోసన చేస్తాడో అటువంటి వాడికి జ్ఞానామృతము అనేటువంటిది ఎప్పుడైతే ఉద్భవించిందో ఆ అమృతం ద్వారా చావులేని తత్వాన్ని కోరతాడు. చావు లేకుండా ఉండాలి అంటే వాడు పుట్టకుండా ఉండాలి. పుడితే చావు తప్పదు. కాబట్టి ఈ పుట్టకుండా ఉంటేనే, పుడితే ఏంటి అనేక మార్పులకు లోనవుతాడు, శరీరం పతనమవుతుంది. పోయిందా మళ్ళీ వస్తుంది, వచ్చిందా మళ్ళీ పోతుంది. ఈ విధంగా అంటే చెప్పిందే చెప్పనం, పిష్టపేషణం, పిసికిని పిండే పిసకడం, చర్విత చరవణం, నమిలినటువంటి మేతనే మళ్ళీ నోట్లోకి తీసుకొచ్చుకొని నెమరవేయడం అనేటువంటిదే. కానీ అక్కడ వచ్చాడా పోతాడు, పోతాడా వస్తాడు, వస్తాడా పోతాడు, ఈ విధంగా కోటాను కోట్ల ఉపాధులు ధరిస్తున్నాడు అజ్ఞానముతో నిండినటువంటి జీవుడు అంటే ఇదే కదా. వాటిలో మనం కూడా అయ్యే ఉన్నాం కదా. కాబట్టి ఈ అంతఃకరణంలో ఎప్పుడైతే జ్ఞానము అనేటువంటిది ఉద్భవించిందో చావులేని తత్వాన్ని గురించి వాడు చల్లగా విచారిస్తాడు. విచారించి అంటే ఎందుకు అంటే చావు లేనటువంటి ఆ అమృతముతో నిండిపోయినటువంటి శాశ్వతమైన నిత్యమైన సత్యమైన పరమాత్మ వస్తుతత్వమైనటువంటి జ్ఞానం వానిలో పుట్టింది. ఆ జ్ఞానం వల్ల వాడికి మళ్ళీ ఈ శరీరం వస్తే, ఈ శరీరం చచ్చిందా మళ్ళీ ఒక శరీరం వస్తుంది. ఇది చచ్చినా కూడా రాకుండా ఉండాలి అంటే ఇది చావకముందే చావు పుట్టుక లేనటువంటి స్థితిని పొందాలి. శరీరాంతర్గతంగా ఉన్నటువంటి ఏ శుద్ధ చైతన్య వస్తువైతే ఉన్నదో దాని యొక్క సామీప్యము చేతనే, దాని యొక్క సాన్నిధ్యము చేతనే జడవంతమైనటువంటి ఈ విషయాలు కూడా, ఈ శరీరాదులు కూడా కదలికకు లోనై చేతనావంతమై అవుతున్నవి. అంటే అది నేను కానీ జడప్రాయమైనటువంటి శరీరము నేను కాదు అనేటువంటి ఆ జ్ఞానాన్ని గుర్తించి ఆ జ్ఞానాన్ని దూరీకరించి జ్ఞాన మార్గంలో పయనింపచేసేటువంటి వాడు సంసారాన్ని రాకుండా చూసుకోవాలి అని జాగ్రత్త పడతాడు. ఆ పడినప్పుడు వాడు దా ప్రకారంగా పయనిస్తాడు, జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటాడు. ఆ అభివృద్ధి చెందినటువంటి జ్ఞానం ద్వారా వాడు ఎల్లప్పుడూ కూడా తపము, జపము, మంత్ర దీక్ష, మంత్రము ఇటువంటివన్నీ కానిచ్చి మరి శమధమాది రూపమైనటువంటి సాధన చతుష్టయ సంపదను కూడా పొందుతాడు. ఎవడి దగ్గరైతే తగినటువంటి సంపద ఉన్నదో వాడు తగిన కోరుకున్న వస్తువును పొందినట్లుగానే ఎప్పుడైతే జ్ఞానము మూర్తీభవించి నిక్షేపించబడినటువంటి జ్ఞానం, అధికమైనటువంటి జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం ద్వారా సత్య వస్తువును వాడు సమాశ్రయించి సత్య వస్తువునందు వాడు సంలీనమే అవుతాడు. అప్పుడు వాడేమవుతాడు? బ్రహ్మానంద స్వరూపమే అవుతాడు కదా. ఇది సంసార విషయ విషజననము అంటే నాశము. అంటే సంసారము అనేటువంటిది ఏ విధంగా ఉత్పన్నమవుతుంది? అజ్ఞానం ద్వారా, భ్రాంతి ద్వారా. అదే సంసారం నాశం ఎలా అవుతుంది? జ్ఞానం ఉత్పన్నం అవడం ద్వారా, భ్రాంతి నశించడం ద్వారా. ఈ విధంగా అంటే అమృతమయానందోద్భవాలు అనేటువంటి విషయాన్నే కదా మనం తెలియాలి. అంటే అమృతంతో నిండిపోయినటువంటి ఆనందం ఉద్భవించినప్పుడు మాత్రమే ఈ సంసార విషయ విషజననము అనేటువంటిది నాశమైపోతుంది, అది నశించిపోతుంది. ఎప్పుడు అంటే అమృతమయమైనటువంటి, అమృతంతో నిండబడిన, చావు లేనటువంటి సత్య వస్తువుతో నిండిపోయినటువంటి ఆనందం ఎప్పుడు ఉత్పన్నమవుతున్నదో బ్రహ్మానందము, అప్పుడు ఈ సంసార విషయము అనేటువంటిది నశించిపోతుంది. ఈలాగనే క్షీరసాగర మదన రహస్యము దీనికన్నా విపులంగా వర్ణిస్తారు. ఏ విధంగా అంటే మనకి క్షీరసాగర మదనంలో ఏ విధంగా విషం పుట్టింది, అమృతము పుట్టింది. విషం పుట్టినప్పుడు భయభ్రాంతులయ్యాం. అయితే దానిని పోగొట్టుకునేటువంటి మార్గం లేనప్పుడు జగద్రక్షకుణ్ణి ప్రార్థించాం. జగద్రక్షకుడు ఏం చేశాడు? విషాన్ని హరించాడు. అప్పుడు మళ్ళీ ప్రయత్నించాం. ఆ ప్రయత్నం, ఆ సాధన ప్రకారం అమృతం ఉత్పన్నమైంది. ఆ అమృతం ద్వారా అందరూ నిత్య శరీరులే అయ్యారు, ఆ అమృతాన్ని పానము చేసినటువంటి వారు. అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి అర్థం ఏమిటి అంటే అమృతం యొక్క ఉద్భవం చేత ఏమైంది? విషం నశించిపోయింది. ఆ విషం నశించిపోవడం చేత శాంతి మొదలైనటువంటి విశిష్టమైనటువంటి గుణాలు అన్నీ కూడా ఈ గురుభక్తులు శ్రీ గురుదేవుని యొక్క జ్ఞానము అనబడేటువంటి అమృతాన్ని త్రాగి ఈ జననము మరణము అనేటువంటిది లేకుండా శరీరాల యొక్క కల్పితమైనటువంటి కాయాలకి పూర్తిగా దానికి ఏ విధంగా అంటే వాక్యాంత బిందువులాగానే దానికి పూర్తిగా సమసిపోయే శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏర్పడుతుంది. ఎలాగా అంటే శ్రీ గురుదేవుని యొక్క శ్రీ గురువు ద్వారా బోధింపబడినటువంటి సంసార నశింపు చేసేటువంటి జ్ఞానామృతాన్ని ఎవరైతే ఆ వాగమృతాన్ని సేవించి దాని ప్రకారం అనుసరించి గురుదేవుడు చెప్పినప్పుడు శ్రవణము చేసి మననము చేసి నిధిధ్యాసనము చేసి అంటే శ్రద్ధగా విని దానిని మళ్ళీ మళ్ళీ స్మరించి స్మరించిన దాని ప్రకారమే వాని యొక్క జీవన గమనాన్ని మార్చుకొని అటువంటి జప తప ధ్యాన అనుష్ఠాన అనుభవ సిద్ధి మరి ఆ పరబ్రహ్మానుసంధానం దాని ద్వారానే వారు అమృతమయులైనప్పుడు ఈ జనన మరణము అనేటువంటిది నశింపజేసుకుంటూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క విషయాలు అనబడేటువంటి విషయాలన్నీ కూడా నశించిపోతూ ఉన్నవి కదా. ఎలాగంటే సంసార కిమమృతమయో విషమయో వా అనేటువంటి విషయాన్నే ప్రయోగిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అజ్ఞానులకు ఈ ప్రపంచమంతా కూడా సుఖదుఖమయంగానే తోస్తూ ఉంటుంది.
ఎలాగా? ప్రపంచము అంటే ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులు, వీటి ద్వారా అంటే శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనేటువంటి దీని ద్వారా ఉత్పన్నమైన ఈ పంచభూతాల యొక్క కలయిక ఏదైతే ఉన్నదో అదే ప్రపంచము. ఆ ప్రపంచ సంబంధమైనటువంటి ఆ పృథ్వీ ద్వారా ఔషధ పదార్థాలన్నీ కూడా ఉత్పన్నమై ఆ పదార్థాలను సేవించి జీవులు అనేటువంటివి, ఉపాధులు అనేటువంటివి తయారై సర్వము కలిపితే ప్రపంచము అని కదా చెప్పబడింది. అయితే ఈ ప్రపంచమంతా కూడా ఎవరికి ఎలా కనబడుతుంది అంటే అజ్ఞానముతో నిండిపోయినటువంటి వారికి, ఏమాత్రము కూడా జ్ఞానము అనేది ఇసుమంత కూడా లేనటువంటి వానికి ఎలా ఉంటుంది అంటే సుఖంగా ఉంటుంది. మరి అక్కడ కొన్ని దుఃఖాలు కూడా ఉంటాయి. ఆ దుఃఖాలను పోగొట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే మళ్ళీ సుఖం ప్రాప్తిస్తుంది అనే కోరిక పుడుతుంది. ఈ విధంగా వారు సుఖాలను పొందుతూ సుఖాలను కోరేటువంటి విషయాలలో ఈ విషయం ద్వారా సుఖం వస్తుంది, ఆ విషయం ద్వారా సుఖం వస్తుంది, ఆ వస్తు ప్రాప్తిని పొందితే సుఖం వస్తుంది అనే భావనతోటి దానికోసం ప్రాకులాడుతూ, దానికోసం సుఖం కోసం ప్రాకులాడుతూ ప్రయాసపడుతూ మరి దుఃఖ సంబంధమైనటువంటి కష్ట సంబంధమైనటువంటి విషయాలను పట్టుకునే వెంపర్లాడుతూ ఉంటారు. కాబట్టి అజ్ఞానులకు మాత్రమే ఈ ప్రాపంచక సంబంధమైనటువంటి విషయమంతా కూడా ఎలా ఉంటుంది అంటే సుఖము దుఃఖము, అంటే సుఖ దుఃఖ మిశ్రితంతో సుఖాలు దుఃఖాలు నిండిపోయినటువంటిదిగా కనబడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ జ్ఞానులకైతే ఎలా కనపడుతుంది? ఇది అజ్ఞానులకు కనపడేటువంటి విషయం. ఈ ప్రపంచమంతా కూడా సుఖంగా దుఃఖంగా కూడా ఉంటుంది. సుఖాలతో నిండిపోయినట్లు దుఃఖాలకు మూలమైనట్లుగా కూడా కనబడుతుంది. అయితే జ్ఞానులకైతే ఎలా కనపడుతుంది అంటే కేవలము అమృత పరబ్రహ్మమయంగానే ఉంటూ ఉన్నది. ఇదే ప్రపంచం ఎలా ఉంటుంది అంటే దృష్టిం బ్రహ్మమయం కృత్వా సంపశ్యేత్ అనేటువంటిది చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ విషామృతాల రెంటికి కూడా వారి యొక్క అంతఃకరణమే కారణమై ఉంటుంది కదా. ఎందుకు? కాలకూట విషము అనేటువంటిది, అమృతము అనేటువంటిది రెండు ఒకచోటే పాల సముద్రంలోనే పుట్టినవి. అలాగే ఇక్కడ అమృత పరబ్రహ్మమయంగా జ్ఞానులకు మాత్రం ఉంటుంది, అజ్ఞానులకు ఎలా ఉంటుంది? సుఖదుఖాలతో నిండిపోయినట్లుగా ఉంటుంది అని చెప్పడం దేనికి అంటే దృష్టిం బ్రహ్మమయీం, ఎవరి యొక్క దృష్టి, ఏ దృష్టి? అంతఃకరణ దృష్టి. వారి మనసులో ఏమి ఉన్నదో, వారి బుద్ధిలో ఏమి నిశ్చయిస్తారో, వారి చిత్తంలో ఏమి చింతిస్తారో, వారు ఏదిగా భావించి చేస్తారో దాని ప్రకారమే మనోబుద్ధి చిత్త అహంకారాలతో కూడుకొని ఈ యొక్క విషం కానీ అమృతం కానీ సుఖదుఖమయం కానీ లేదా అమృత పరబ్రహ్మమయం కానీ ఏ విధంగా ఉత్పన్నమవుతున్నది అంటే ఇదంతా కూడా ఇట్లా అని చెప్పడం కోసమేంటి అంటే సుఖదుఖాలైన మరి పరబ్రహ్మమయంగా ఉన్నటువంటి ఈ విషంలాగా కనబడిన అమృతమయంగా కనపడిన ఈ రెంటికి కూడా వారి వారి అంతఃకరణమే కదా మూలమైనటువంటిది, కారణమైనటువంటిది. ఆ అంతఃకరణం సవ్యంగా ఉన్నదా అమృతంగానే ఉంటుంది. బుద్ధి చిత్తము అహంకారము సవ్యంగా ఉన్నదా పరబ్రహ్మతత్వంతో నిండిపోయి ఉన్నదా అమృతంగానే ఉంటుంది. అదే ప్రాపంచక సంబంధమైన అనిత్యమైన వస్తుతత్వంగా మారాడా అజ్ఞానంతో నిండి ఇంకప్పుడు సుఖంగా దుఃఖంగానే నిండిపోతుంది. కాబట్టి ఇక్కడ గురుదేవుని యొక్క వాగమృతము, గురుదేవుడు బోధించేటువంటి ఆ జ్ఞానోపదేశము, ఆ వాక్కు ద్వారా వెలువడేటువంటి ఆ అమృతము భక్తుల యొక్క చిత్తాన్ని ఏ విధంగా నింపివేస్తుంది అంటే అమృతంతో నింపివేస్తుంది. మృతప్రాయము అనేటువంటిది లేనిదానిగా చేస్తుంది. దృశ్యమాన వస్తువుల పట్ల ఆసక్తిని నశింపజేస్తుంది. మానసికమైన, బుద్ధిపరమైన, చిత్తపరమైన, అహంపరమైనటువంటి శాంతి నిలయంగా చేస్తుంది. అంతేకాదు జ్ఞానరూపకంగా చేస్తుంది. సర్వము కూడా ఆనందంతో నిండిపోయినట్లుగా చేస్తూ ఉంటుంది. అటువంటి సహజానంద స్వరూపులైనటువంటి శ్రీ గురుదేవులు కొరకు అటువంటి సహజ ఆనందాన్ని ఇచ్చేటువంటి పరమ శిష్యులకి అటువంటి సహజమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి శ్రీ సదా సద్గురు పరబ్రహ్మ స్వరూపులైనటువంటి శ్రీ గురుదేవులకు నమస్కరిస్తూ ఉన్నాను. అంటే గురువుల యొక్క మహిమ ఇట్లాంటిది, ఇంతది, ఇట్టిది, ఇక్కడ ఉంటుంది అని చెప్పడానికి సాధ్యమా అంటే వచించడానికి, దానిని గురించి తెలియజేయడానికి తరం కాదు, వశపడదు. అంటే గురువుల యొక్క మహిమ విశిష్టమైనది, సర్వవ్యాపకమైనది అని చెబుతూ కేవలము నిర్గుణము అంటే, నిర్గుణము అంటే సత్వరజస్తము గుణాలు లేనిదనా కాదు, ఈ మూటికి కూడా అతిక్రమించినటువంటిది, అతీతమైనది అయినటువంటి నిర్గుణము. దాన్ని గురించి చెప్పాలి అంటే పరబ్రహ్మ స్వరూపము యొక్క కరుణా కటాక్ష వీక్షణం గురించి చెప్పాలంటే, గురుదేవుల యొక్క మహిమను గురించి చెప్పాలి అంటే అది మాటలకు అందేటువంటిదా కాదు. అందుకే దానిని ఏమన్నారు? అనిర్వాచ్యము.
దానిని మాటలతో వచించలేము. అంతేకాదు సదసద్విలక్షణము, సత్తు అసత్తుకి కూడా విలక్షణమైనటువంటిది ఆ తత్వము కలిగినది. అంతేకాదు ఆనందముతో నిండిపోయినటువంటిది, ఆనంద ప్రపూర్ణము, కేవల చైతన్యము. అది ఏమై ఉన్నది మరి అంటే గుణాలకు అతిక్రమించినది, గుణాతీతమైనది, మాటలకు అందనిది, మరి సత్తు అసత్తులకు విలక్షణమైనది, ఆనందముతో నిండిపోయినది, కేవలము చైతన్యము మాత్రమే అయినటువంటిది అయినా కాబట్టి దాసుడగు నేను దాసత్వముతో ఉండి నేను మిమ్మలను నిరంతరం కూడా నమస్కరిస్తూ ఉన్నాను. నా యొక్క దాసత్వ భావాన్ని అంగీకరించి నన్ను కృతార్థుణ్ణి చేసినటువంటి మీ యొక్క గొప్పదైన కరుణా కటాక్ష వీక్షణానికి నేను నమస్కరిస్తూ ఉన్నాను అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.